Waves Media తెలుగుకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించేటప్పటి నుండి ఆటో కార్మికులకు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. దీని దృష్ట్యా కాకినాడ జిల్లా మండలం కేంద్రమైన జగ్గంపేటలో ఉన్న నాలుగు ఆటో యూనియన్ల ఆధ్వర్యంలో మహార్యాలీ నిర్వహించి స్థానిక ఎంఆర్ఓకి వినతి పత్రాన్ని అందజేసి అనంతరం స్థానిక శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ కలిసి తమ ఆవేదనను విన్నపించుకున్నారు. స్త్రీశక్తి పథకం వల్ల మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేయటం వల్ల ఆటోలకు గిరాకీ తగ్గిపోయిందని, దీనివల్ల మాకు జీవనోపాధి కోల్పోయామని ఎమ్మెల్యేకు విన్నవించారు. అనంతరం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ మీ ఇబ్బందులను ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్తానని, అయితే ఆటో కార్మికులు మహిళలు ఉచిత బస్సు వల్ల ఇబ్బందులు పడటం వాస్తవేనని అన్నారు. అయితే జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న ఆటో కార్మికులు అర్హులైన అందరికీ ప్రభుత్వం ద్వారా మూడు సెంట్లు ఇళ్ల స్థలాన్ని ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి తగిన సహాయం చేస్తామని అన్నారు. అంతేకాకుండా జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా ప్రతి ఆటో కార్మికుడికి ఉచిత ఇన్సూరెన్స్ చేయించి తాత్కాలిక సహాయం కింద నెహ్రూ ఫౌండేషన్ ద్వారా జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని ప్రతి ఆటో డ్రైవర్కి ఇరవై ఐదు కేజీల బియ్యం బస్తాను ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేటలోని ఉన్న నాలుగు ఆటో యూనియన్ల ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, ఆటో డ్రైవర్లు అందరూ పాల్గొన్నారు.
అందరికీ కూడా ఆటో డ్రైవర్కి ఇవ్వాలి అని చెప్పి నవీన్ నిర్ణయం తీసుకున్నాడు. అది ప్రొక్యూర్ కూడా చేశాడు. రేపు కానీ ఎల్లుండి కానీ దాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఇవ్వడం వల్ల ఏదో ఉద్ధరించడం కాదు, ఒక వెలుసుబాటు, మీకు ముందుకు నడవడానికి అవకాశం కలిగే పరిస్థితి. ఇమీడియట్ గా ఏదైతే ఇవాళ ఈ కార్యక్రమం వల్ల మనం ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల ఇబ్బంది పడుతున్నారో, ఇందాక మిత్రుడు చెప్పాడు ఐదు వందలు తెచ్చుకున్న వాళ్ళు రెండు వందలే వస్తుంది ఇప్పుడు అని చెప్పేసి అని. ఆ లోటును భర్తీ చేసి మీకు కొంత ఒక బ్రీతింగ్ ఛాన్స్, అడుగు ముందుకేయడానికి అవకాశం కలిగే విధంగా తీసుకున్నటువంటి మంచి నిర్ణయం. నాతో చెప్తే నాన్నగారు ఇలా చేస్తానంటే చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు, చేయరా అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అది రేపు కానీ ఎల్లుండి కానీ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా పూర్తిగా వచ్చేసి మొత్తం అన్ని కూడా ఇంకా కొద్దిగా రావాల్సి ఉన్నాయి. అవి కూడా వచ్చిన తర్వాత ఒక్కొక్క మండలాన్ని పిలిచిస్తారా, మరి అందరూ ఒకసారి అంటే త్వరతో ఇప్పుడు వస్తుంది కాబట్టి ఒక్కొక్క మండలాన్ని ఇమ్మని చెప్తున్నాను. ఒక నాలుగు రోజుల్లో ఈ కార్యక్రమం పూర్తి చేద్దాం.
నియోజకవర్గం జగ్గంపేట గ్రామం నుంచి ఆటో యూనియన్ కార్మిక సభ్యులు ఈరోజు మహాసమ్మె కార్యక్రమం ప్రారంభించారు. కాబట్టి ఈ సమ్మెలో మా బాధలు, మా విన్నపాలు గవర్నమెంట్ వారు వింటారని, ఈ రోజు ఫ్రీ బస్ పట్టడం పెట్టడం వల్ల ఆటో కార్మికుడు కుటుంబాలతో పాటు రోడ్డును పడ్డం గల కారణం మీరు ఇచ్చిన హామీలు బట్టి. కానీ మీరు ఇచ్చే హామీల్లో మొదటగా ఆటో కార్మికులతో సంప్రదించి వారికి ఇస్తానన్న జీవనోపాధి, వారికి ఇస్తానన్న సంక్షేమ పథకాలు.
మొన్న ఆగస్టు పదిహేనుకి కూటమి ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించి మరి ఒక పథకాన్ని రిలీజ్ చేయడం వల్ల ఈ రోజు మరి ఆటో కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా మేము రోడ్డున పడిపోయాం. మా ఆవేదన అంతా కూడా అర్థం చేసుకుని కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మరి అలాగే ప్రతి ఆటో కార్మికులు కూడా న్యాయం జరగాలి. ఈ ఈ సూపర్ సిక్స్ లో పథకంలో ఆటో ఆటో కార్మికులకు అన్యాయం జరిగింది కాబట్టి ప్రతి ఆటో డ్రైవర్కి ఇంటికాడ కూడా భార్య పిల్లలు ఉన్నారు. మరి మీరు నెలకి పదిహేను వందలు ఇస్తామన్న పథకాన్ని కూడా అందరికి ఇచ్చినా ఇవ్వకపోయినా ఆటో కార్మికులకు.